Hi hello friends, welcome back to my channel Mounika Reddy. Today recipe ఏంటంటే వంకాయ చింతపండు చట్నీ చేయబోతున్నాను. దానికి కావాల్సింది చూడండి, వంకాయని ఇలా పొయ్యిలో పెట్టుకొని కాల్చుకొని ఇలా సపరేట్ చేసుకొని పై భాగాన పొట్టు తీసేసి ఇట్లా మెల్లగా తీసుకోవాలి. కింద ప్లేట్ పెట్టేసుకొని ఇలా చాకు తీసుకొని చేసుకుంటే చెయ్యి కాలకుండా ఉంటుంది. చూసారా, మా అమ్మ అయితే ఇలా సపరేట్ చేస్తుంది. మెల్లగా సపరేట్ చేయాలి, లేదంటే పొట్టుతో పాటు గుజ్జు కూడా సపరేట్ అయిపోతుంది అన్నమాట. మెల్లిగా చేస్తే అది పోకుండా ఉంటుంది. ఇప్పుడైతే దాన్ని కాడ తీసేసి ఇలా బాగా చల్లారనిస్తూ ఇలా పక్కకి ఇలా చేస్తూ ఉండాలి. అది చల్లారిన తర్వాత చిన్న చిన్న పీసెస్గా చేస్తే తర్వాత పచ్చిమిర్చి లేదా ఇలా మాగినవైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకొని కొత్తిమీర కొద్దిగా, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీర కట్ చేసుకోవచ్చు, లేదంటే అలానే వేసేయచ్చు. ఎందుకంటే మనం రోట్లో దంచుతాం కాబట్టి. ఇంకా చింతపండు రోట్లోకి ఇలా మిర్చి యాడ్ చేసుకొని మీకు కావాల్సినంత కారం లాగా యాడ్ చేసుకోవాలి మిర్చి అయితే. ఇప్పుడైతే రాళ్ళుప్పు వేసుకోవాలి. రాళ్ళుప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది. మనం సాల్ట్ రెగ్యులర్గా వాడతాం కాబట్టి దీనికైతే ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా అందులోకి కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. పెద్దగా ఉన్నా కూడా పర్లేదు, మనం దంచుతాం కాబట్టి అది పేస్ట్ అయిపోతుంది అన్నమాట. ఇప్పుడైతే వంకాయ వేసుకొని బాగా దంచుకోవాలి. వంకాయ అయితే ఈజీగా మెదిగిపోతుంది అన్నమాట. మనం ఇలా రోట్లో చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ముందైతే రోట్లోనే చేసుకునేవారు కాబట్టి ఇప్పుడైతే మిక్సీలు వచ్చాయి కాబట్టి అలా చేయడానికి వీల్లేదు బయట అయితే. ఇప్పుడైతే చింతపండు వేసుకొని బాగా మనం వంకాయ పేస్ట్ చేసుకున్నట్లు ఇది కూడా మిక్స్ చేసుకొని పేస్ట్ చేసుకోవాలి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ఇలాంటివి ట్రై చేశారా? ట్రై చేస్తుంటే ఒకవేళ నాకు కామెంట్ చేసి చెప్పండి. మీ స్టైల్లో ఎలా చేస్తారో అది కూడా చెప్పండి. ఇలా మొత్తం తీసేసుకొని ఇలా ముద్దగా చేసుకొని ఇలా చూస్తే పేస్ట్గా అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. మనం కొత్తిమీర ఎక్కువ యాడ్ చేసాం కాబట్టి అది గ్రీన్ కలర్లో ఉంది, లేదంటే చింతపండు లాగా బ్రౌన్ కలర్లో ఉండేది. ఇప్పుడైతే ప్లేట్లో మొత్తం తీసుకున్న తర్వాత ప్యాన్ పెట్టేసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక అందులోకి ఆవాలు వేసుకొని ఇంకా ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత జీలకర్ర కొద్దిగా వేసుకొని తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని అవి గోల్డ్ కలర్లో వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. లేదంటే అవి పచ్చిగా ఉంటే తినడానికి అంత రుచిగా ఉండదన్నమాట. ఎర్రగడ్డ బాగా వేగిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా బాగా మిక్స్ చేశాక ఎర్రగడ్డలు అనేది బాగా వేగాక ఇలా కలర్లో రావాలి, గోల్డ్ కలర్లో. ఇంకైతే మనం చేసుకున్న వంకాయ చింతపండు పచ్చడి దాంట్లోకి వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చేసుకోవాలి. ఎందుకంటే అది హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అడుగంటేస్తుంది కాబట్టి మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మెల్లిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఏమైనా సాల్ట్ లేదా కారం ఏమైనా తక్కువ ఉంటే చెక్ చేసుకోవాలి. ప్లీజ్ మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe for more videos. Bye friends, bye bye.